Madras high court Isha foundation అధినేత ఆధ్యాత్మికవేత్త సద్గురు jaggi vasudev ఆగ్రహం వ్యక్తం చేసింది. నీ కూతుళ్లకు పెళ్లి చేసావు, మరి ఇతర ఆడవాళ్లను గుండు చేసుకోండి, సన్యాసం తీసుకోండి అని ఎందుకు అంటున్నారు అంటూ ప్రశ్నించింది. అగ్రికల్చర్ యూనివర్సిటీలో పనిచేసే కామరాజ్ అనే వ్యక్తి మద్రాస్ హైకోర్టులో సద్గురుపై పిటిషన్ వేశారు. కామరాజ్ ఇద్దరు కూతుళ్ళు ఇషా ఫౌండేషన్కి వెళ్ళి వస్తామని చెప్పి ఇక ఇంటికి రాము, పెళ్లి చేసుకోము, ఇషా ఫౌండేషన్లోనే ఉంటాము అని చెప్పారట. కామరాజ్ సద్గురు తన బిడ్డలను సన్యాసం తీసుకోవాలని నూరిపోశారని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ సుబ్రహ్మణ్యం శివజ్ఞానంలు పరిశీలించారు. కేసులోని వాదోపవాదనలు విన్న తర్వాత న్యాయమూర్తులు సద్గురుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సద్గురు కూతురు రాధకు పెళ్లి చేశారు, మరి ఇతర ఆడవాళ్లకు సన్యాసం తీసుకోండి, గుండు చేసుకోండి అని ఎందుకు బోధిస్తున్నారు అంటూ ఇదే విడ్డూరం అంటూ ప్రశ్నించారు. దీనిపై లోతుగా విచారించాలి. ఇంకా ఇషా ఫౌండేషన్లో ఎంతమంది యువతీ యువకులు ఉన్నారో లిస్టు ప్రిపేర్ చేసి సబ్మిట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీనిపై ఇషా ఫౌండేషన్ స్పందించింది. లక్షలాది మంది తన ఫౌండేషన్కి వచ్చిపోతుంటారని, కొందరు మాత్రం శివయ్య సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతారని అన్నారు. ఉండాలా వద్దా అనేది వారి ఇష్టమే, ఎవరిని బలవంతంగా ఉంచడం లేదని చెప్పారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.